హాయ్ అండి, ఇదైతే నా సాటర్డే మార్నింగ్ రొటీన్. సాటర్డే అని కాకపోయినా ఎవ్రీడే మ్యాక్సిమం ఇలానే ఉంటుంది నా routine అన్నది. నేను నా వర్క్స్ అన్నీ ఎలా మేనేజ్ చేస్తున్నానో, ఎలా బ్యాలెన్స్ చేసుకుని మిగతా వర్క్స్ అన్నీ చేసుకుంటానో అన్నది ఈ వీడియోలో క్లారిటీగా చెప్తున్నాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ ఫస్ట్ అయితే నేను లేచి లేవగానే షాప్ ఓపెన్ చేసి ఎన్ని పాలు ప్యాకెట్లు తేవాలి, ఎన్ని పెరుగు ప్యాకెట్లు తేవాలి, ఇవన్నీ కూడా లెక్కలు వేసుకుంటూ ఉంటాం. నేను మా హస్బెండ్. నేను లెక్క వేసి ఇచ్చేస్తాను ఒక పేపర్ మీద నోట్ చేసి, అతను అదే విధంగా తీసుకొని వచ్చేస్తారు. అతను వెళ్ళి వచ్చే లోపల నేను షాప్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తాను. ఇంకా అతను వచ్చేసిన తర్వాత అప్పుడు నేను ఇంట్లోకి వచ్చి వంట పని అయితే స్టార్ట్ చేస్తాను. సో ఇలా వంట పని స్టార్ట్ చేసే ముందు ఎప్పుడు కూడా నేను ఫస్ట్ మా కిచెన్ ప్లాట్ఫామ్ అన్నది క్లీన్ చేస్తాను. ఎందుకంటే మనం చిన్న చిన్న కాయగూరలు ఏమైనా అర్జెంటుగా కటింగ్ చేసుకోవాలంటే ఇలా డైరెక్ట్గా కటింగ్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా ఇలా యూస్ చేస్తూ ఉంటాను. అయితే కట్టరు లేదంటే ఇలా ఈ ప్లాట్ఫామ్ మీద కట్ చేసి వండేస్తూ ఉంటాను. ఇంకా అది క్లీన్ చేసిన తర్వాత పిల్లలకి పాలు అయితే మరగబెట్టాను. పిల్లలకి పాలు కూడా మరగబెట్టేసిన తర్వాత ఇక్కడ మా కోసం అయితే టీ పెడుతున్నాను. ఇంకొక వైపున కందిపప్పు అయితే కడిగి పెట్టుకోవాలి పప్పు చారు కోసం. ఈరోజు సాటర్డే కాబట్టి మ్యాక్సిమం పప్పు ఏదో రకంగా ఉండాలి. ఇంకా నేను ఈరోజు ఏమేమి వండుదామని డిసైడ్ అయ్యానంటే మీకు ఆల్రెడీ చూసుంటే అర్థమైపోయి ఉంటుంది. దొండకాయ కర్రీ, అదేవిధంగా పప్పు చారు. దొండకాయ కర్రీ కోసం ఆల్రెడీ నిన్న నైట్ దొండకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఉల్లిపాయలు టమాటీలు కట్ చేసుకొని కూర వండేసుకోవడమే. ఈ కూర మామూలుగా కనుక వండామనుకోండి వంట అంతా అయినంతసేపు పడుతుంది. అలా అని హైలో పెట్టి వండేద్దామా అంటే ముక్కలు సమంగా ఉడకవు. సిమ్లో పెట్టామంటే చాలా టైం పడుతుంది. ఒక్క స్టవ్ మీదే మనం మిగతా వంట అంతా చేసుకోవాలి. ఇది ఒక్క దాంతోనే మనకి చాలా టైం పట్టేస్తుంది, ఇంచుమించు గంట వరకు పడుతుంది. ఇంకా పప్పును అయితే కడిగేసుకుందామని కొలిచి పెట్టేసుకున్నాను కదా ఆల్రెడీ. కడుక్కోవడానికి వాటర్ అయితే వేస్తున్నాను. ఇంకా అలా ఒకసారి వాష్ చేసేసి పెట్టేస్తాను. మాకు షింక్కి స్టవ్కి పెద్ద డిస్టెన్స్ ఏం లేదు కాబట్టి ఇలా వాష్ చేసి పక్కన వేసేసుకోవచ్చు. ఇంకా ఇలా సింక్ పక్కన ఉండడం వల్ల నాకు బెనిఫిట్ అనిపించింది ఏంటంటే, ఒక పక్కన వంట అవుతూ ఉంటుండగా ఇంకో పక్కన గిన్నెలు కూడా కడిగేసుకోవచ్చు శుభ్రంగా వంట చేసుకుంటూను. ఇక్కడ నేను పప్పు కడగడం అయితే అయిపోయింది. ఇంకా పప్పులోకి అయితే ఉల్లిపాయలు టమాటీలు కోసి వేసేస్తాను. డికాషన్ కూడా పెట్టాను కదా ఒక పక్కన, అది మరుగుతూ ఉంది. ఇక్కడ నేను ఆనియన్స్ అయితే కట్ చేస్తాను. అదేవిధంగా టమాటీలు కూడా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని విజిల్ పెట్టుకున్నామంటే ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ వచ్చాయంటే మనకి పప్పు మెత్తగా ఉడికిపోతుంది. నేనేమనుకుంటున్నానంటే ఎర్లీ మార్నింగే మా పిల్లలకి హస్బెండ్కి క్యారేజ్ ఎయిట్ థర్టీ నైన్ కల్లా కూడా ఉండాలి. పిల్లలకి అయితే కరెక్ట్గా ఎయిట్ థర్టీ కల్లా అన్నీ రెడీ చేసి పెట్టేయాలి, కిందకు దించేయాలి. ఎయిట్ థర్టీకి ఆటో వచ్చేస్తుంది. ఇంకా వీళ్ళు ఇలా వెళ్ళి వెళ్ళగానే మా హస్బెండ్కి అయితే ఒక నైన్ ఓ క్లాక్ కల్లా కూడా అతనికి క్యారేజ్ అవన్నీ రెడీ చేసి పెట్టేయాలి.
అందుకే నేనేమనుకుంటున్నానంటే ఒక త్రీ బర్నర్స్ ఉన్నవి కానీ ఫోర్ బర్నర్లు కానీ స్టవ్ తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది. అలా అని ఫోర్ బర్నర్లు ఉన్నది తీసుకున్నాను అనుకోండి, ఇక్కడ మా కిచెన్ ప్లాట్ఫామ్ అన్నది చాలా చిన్నది కదా, అది పెట్టానంటే ఇంకా ప్లేస్ ఉండదు. ఇలా వెజిటేబుల్స్ చూసారా ఇప్పుడు ఎంత సింపుల్గా కటింగ్ చేసుకుంటున్నానో కొంచెం కొంచెం ఉన్నప్పుడు. అలా కాకుండా నేను ఫోర్ బర్నర్లు ఇక్కడ పెట్టేశానంటే నాకు ఇలా సింపుల్గా కట్ చేసుకోవడం అవ్వదు. అలాగనేసి మూడు స్టవ్లు ఉన్నది తీసుకుందామా అంటే కొంతమంది అంటున్నారు ఏంటంటే మూడు స్టవ్లు ఉన్నది పెట్టకూడదు అంటారు. అది ఎందుకంటారో ఏమో నాకు తెలియదు. ఇంతకీ మీరు చెప్పండి, మూడు స్టవ్లు ఉన్నది పెట్టొచ్చా పెట్టకూడదా? పెట్టకూడదు అంటే ఎందుకు పెట్టకూడదు? నాకు ఇలాంటి సెంటిమెంట్స్ ఏమీ ఎక్కువగా ఉండవు, కానీ ఇది మన ఇంటికి సంబంధించిన విషయం కాబట్టి కొంచెం ఆలోచిస్తాను. పెద్దలు ఏదన్నా సరే మన మంచి గురించి అంటారు కదా అనేసి.
ఇంకా టీ మరిగిపోయింది, టీ కూడా వేసుకొని వచ్చా. ఇద్దరం తాగేస్తున్నాం నేను మా హస్బెండ్. టీ అయిపోయిన తర్వాత ఇందాక స్టవ్ అయితే వెలిగించి ఆయిల్ వేసాను కానీ పోపు అయితే పెట్టలేదు, ఇంకెందుకు అనేసి ఆపేసాను. ఇప్పుడు మళ్ళీ వచ్చి టీ తాగేసిన తర్వాత స్టవ్ వెలిగించి దొండకాయ కర్రీకి అయితే రెడీ చేసి పెట్టేస్తున్నాను. అదేవిధంగా ఒక పక్కన పప్పు అయితే పెట్టాను కదా, అది ఉడుకుతూ ఉంది. ఈ లోపల కర్రీకి అయితే తాలింపు పెట్టేసి పె చేసేస్తున్నాను. పప్పు కూడా ఉడికిపోయింది, స్టవ్ ఆఫ్ చేసాను. నేను కర్రీస్ అవి వండేటప్పుడు ఎక్కువగా మసాలాలు అలాంటివి ఏమీ యూస్ చేయను. జనరల్గా నార్మల్గా ఎప్పుడు ఎలా అయితే వండుతానో అలానే వండేస్తాను. మసాలాలు అవి యూస్ చేశానంటే మా ఇంట్లో ఎవ్వరికీ కూడా పడదు మసాలాలు, కడుపుల నొప్పి అలాంటివన్నీ వస్తాయి అన్నమాట. గ్యాస్ట్రిక్ పెయిన్ అంటారు కదా, అవి వస్తూ ఉంటాయి. అందుకనే మసాలాలు అయితే ఎక్కువ యూస్ చేయను. హెల్త్కి కూడా అంత మంచిది కాదు మసాలాలు ఉన్న ఫుడ్ తినడం వల్ల. సో నేను ఇక్కడ ఆనియన్స్ అవి ఫ్రై చేస్తున్నాను. ఆనియన్స్ ఫ్రై చేసిన తర్వాత అందులో టమాటాలు కూడా వేసేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అవుతూ ఉంటాయి. లోపల నేను ఏం చేస్తానంటే ఇంకో స్టవ్ ఖాళీ అయ్యింది కదా, రైస్ కడిగి పెట్టేసుకున్నానంటే మెల్లగా ఉడుకుతుంది. ఇక్కడ రైస్ అయితే కొలిచి తెచ్చేసుకున్నాను. ఒకసారి బాగా వాష్ చేసుకొని దాని నిండా నీళ్ళు వేసుకొని పక్కన స్టవ్ ఖాళీగా ఉంది కాబట్టి దాని మీద అయితే పెట్టేస్తాను. ఇప్పుడు మొత్తం నేను నాలుగు క్యారేజీలు కట్టాలన్నమాట. మా హస్బెండ్కి, అతనితో పాటు పనికి వెళ్ళిన అబ్బాయికి, ఇంకా మా పిల్లలిద్దరికి. అందుకోసమనే ఎర్లీ మార్నింగ్ అయినా సరే పెద్ద తెపాలతో పెట్టేస్తున్నాను రైస్. ఇంకా తర్వాత వాళ్ళు వెళ్ళగానే నేను షాప్కి అయితే వెళ్ళిపోయి మళ్ళీ రిటర్న్ ఒంటి గంటకు వస్తాను ఇంటికి. ఇంక మధ్యలో అటు ఇటు తిరగడానికి అవ్వదు. నేను టైలరింగ్ చేసుకుంటూ ఉంటాను. అదేవిధంగా షాప్కి ఎవరైనా వచ్చారంటే వాళ్ళు కూడా చూసుకుంటూ ఉండాలి కాబట్టి ఇంక ఒకసారే వండేస్తాను. ఒకవేళ ఏమైనా సరిపోతే ఇంట్లో ఉన్న వాళ్ళకి పెట్టేసి అప్పుడు నేను రైస్ పెట్టుకుంటాను.
సరిపోయింది అనుకోండి పర్లేదు. ఇలా సరిపోలేనప్పుడు రైస్ పెట్టేసి ఇంకేమైనా కిచెన్లో పనులు ఉంటే ఆ పనులన్నీ చూసేసుకుంటాను ఈ గ్యాప్లో. లేదు అనుకుంటే శుభ్రంగా తినేసి ఒక గంట రెండు గంటలు రెస్ట్ అయితే తీసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ నుండి మధ్యాహ్నం వరకు కూడా హడావిడి హడావిడిగా ఉంటాం కాబట్టి ఇంక మధ్యాహ్నం కాసేపు రెస్ట్ తీసుకోవడానికి ట్రై చేస్తాను. ఇలా రెస్ట్ తీసుకున్నప్పుడు నిద్ర వస్తే పర్లేదు, నిద్ర రాకపోతే టీవీ చూసుకోవడమో లేదంటే ఫోన్ చూసుకోవడం కాసేపు, ఈ రెండు కాకపోతే వీడియోస్ ఏమైనా ఉంటే వీడియోస్ ఎడిట్ చేసుకోవడం, ఇలా నాకు ఏది అప్పుడు చేయాలనిపిస్తే ఆ పని చేసుకుంటూ ఉంటాను.
ఇంకా రైస్ ఒక స్టవ్ మీద పెట్టేసిన తర్వాత సింక్లో గిన్నెలు అయితే ఉన్నాయి నైట్వి, ఇవన్నీ కూడా వాష్ చేసేసుకుంటున్నాను. గిన్నెలు కడిగేసుకున్నామంటే సింక్ అంతా కూడా క్లియర్ అవుతుంది. మళ్ళీ దాని నిండా పిల్లలు వెళ్ళేసరికి రెడీ అవుతాయి అన్నమాట. ఇంకా మా పిల్లలు అయితే నిద్ర లేవలేదు. టైం వచ్చేసి ఏడున్నర అలా అవుతుంది. వాళ్ళైతే ఎనిమిదిన్నర కల్లా స్కూల్కి వెళ్ళాలి. ఇప్పుడు గబగబా వెళ్ళి వాళ్ళు లేపేసి పాలు అవి ఇవ్వాలి. ఇస్తే అప్పుడు లెగిస్తారనమాట. అప్పుడు దాకా లెగరాలి. ఎంతసేపు లేపకపోయినా సరే అలా పడుకొనే ఉంటారు. ఇంకా స్కూల్ ఉన్నప్పుడైతే మరీ చెప్పనవసరం లేదు. అదే స్కూల్ లేదనుకోండి ఎర్లీ మార్నింగ్ సిక్స్కి ఫైవ్ థర్టీకి కూడా లెగిసిపోతారు. స్కూల్ ఉన్న రోజు మాత్రం మనం ఎన్నిసార్లు లేపినా నిద్ర వచ్చినట్టే యాక్టింగ్ చేస్తారు. యాక్టింగో తెలీదు లేకపోతే నిజంగానో తెలియదు కానీ ఇలా చేస్తారు. మరి మీ పిల్లలు కూడా ఇంతేనా, ఇలానే చేస్తూ ఉంటారా స్కూల్ ఉన్నప్పుడు? ఇంకా గిన్నెలు కూడా కడిగేసుకో తోమేసుకోవడం అయ్యింది కదా, కడిగేసుకుంటున్నాను. కడిగేసుకొని గిన్నెలు స్టాండ్లో పెట్టుకోవాలి. ఇంకా నార్మల్గా అయితే ఒక ట్రబ్లోనో ఎందులోనో పెట్టేసి ఉంచుతాను. ఇప్పుడైతే ట్రబ్ లోపల లేదు, బయటనుంది. ఇంకా తెచ్చి అవన్నీ పెట్టానంటే ఇంకా టైం వేస్ట్ అవుతుంది అనేసి నేను డైరెక్ట్గా స్టాండ్లోనే పెట్టేస్తున్నాను ఈరోజు. చూడండి, మా గిన్నెల స్టాండ్ అయితే ఇలా కిందకు ఉంటుంది. అందరి ఇంట్లో పైకి ఉంటుంది కదా, కాకపోతే మేమైతే ఇలా కిందకు పెట్టుకున్నాం. పైన అయితే కబోర్డులు అవన్నీ ఉన్నాయి. ఇంకా ఈ ప్లేస్ అయితే ఖాళీగా ఉండిపోయింది అనమాట కబోర్డులు అవి వేయగా. సో అప్పుడు ఇక్కడ సెట్ చేసుకున్నా, ఇక్కడైతే బాగుంటుంది, అడ్డుగా ఉండదు అనేసి బాగా సెట్ అయింది. గిన్నెలు తోమేసుకోవడం అయ్యింది కదా, ఒకసారి కర్రీ అలా కలుపుకుంటున్నాను. అలా కలిపిన తర్వాత పిల్లల్ని లేపడానికి అయితే వచ్చానన్నమాట. వాళ్ళు లేపుతూ ఉన్నాను, లెగట్లేదు, మెల్లగా లెగుస్తూ ఉన్నారు. ఇంకా లెగిచిన తర్వాత కూడా కొంతసేపు బద్ధకంగా అయితే ఉంటారు. ఈ లోపల నేను కిందన పక్కవన్నీ ఎత్తేసి ఇల్లు అయితే మొత్తం అంతా కూడా తుడుచుకొచ్చేస్తున్నాను. తుడిచేసిన తర్వాత అప్పుడు వాళ్ళకి పాలు అయితే ఇచ్చాను. ఈ లోపల వాళ్ళకి కూడా కొంచెం బద్ధకంగా ఉంటుంది కాబట్టి ఇంకేమీ అనుకున్నా అలా కాసేపు అయితే బద్ధకం తీసుకున్న తర్వాత వాళ్ళే దిగి వచ్చేస్తున్నారు. నేనైతే ఇల్లు తుడుస్తూ ఉన్నాను ఈ లోపల. ఇంకా వాళ్ళు ఎలాగో దిగిపోయారు కదా, మంచం కూడా ఒకసారి నీట్గా సర్దేసుకుంటున్నాను. ఇలా సర్దేశామంటే మళ్ళీ నైట్ వరకు కూడా పిల్లలు రారు కాబట్టి పర్లేదు, బాగానే ఉంటుంది. ఇంకా నైట్కి అలా పడుకుండిపోవచ్చు. ఇలా ఒకసారి నీట్గా చేసుకున్నామంటే మార్నింగ్ అంతా కూడా నీట్గా ఉంటుంది. పిల్లలు ఇంటి దగ్గర లేని రోజు అయితే ఇంకేమీ ఉండదు.
ఇంక మా పాపనైతే ఒక బూస్ట్ ప్యాకెట్ తెమ్మన్నాను షాప్ దగ్గర నుండి. మా పాప అయితే తీసుకొని వచ్చింది. ఇంక నేను మంచం అంతా కూడా నీట్గా సర్ది పెట్టేసుకుంటున్నాను. ఇలా సర్ది పెట్టేసుకున్న తర్వాత ఒకసారి ఇల్లదంతా కూడా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. మొత్తం అంతా కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు పిల్లలకి పాలు అయితే ఇచ్చాను. ఇక్కడైతే మొత్తం నేను ఇల్లదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని వచ్చేసాను. ఇల్లంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత బయట వాకిలు కూడా తుడిచేస్తున్నాను. తుడిచేసి ఇంకా బయట గేట్ అవతల అయితే కడిగేసి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈ పైన అయితే రోజు కడగం, రెండు రోజులకి ఒకసారి మూడు రోజులకి ఒకసారి అలా కడుగుతాం అనమాట. ఇదైతే ఇంకా నిన్నే కడిగాం కాబట్టి ఈరోజు ఇంకా కడగం, మళ్ళీ బయటనే కడుగుతాం. అదంతా అయిన తర్వాత ఇక్కడ మా పాపకి అయితే పాలు ఇచ్చాను. ఆ గ్లాస్ చూసారు కదా, అదైతే వాళ్ళ తమ్ముడిది. ఆ గ్లాస్ నాకు వద్దు అంటుంది. వీళ్ళు గ్లాస్ని తాగుతారో తెలీదు, పాలు తాగుతారో తెలీదు, ఇద్దరు కూడా గ్లాసుల గురించి గొడవలు ఆడేసుకుంటారు. ఈ గ్లాస్ నాది, ఈ గ్లాస్ నాది అనేసి. తాగింది తక్కువన ఈ హంగామాలు ఎక్కువ మా ఇంట్లో. ఇంక మా పాపకి అయితే దాని గ్లాస్లో వేసి ఇచ్చేసాను, తాగుతూ ఉంది. ఇంకా వాడైతే ఇంకా తాగలేదు, బయటికి వెళ్ళాడు. మళ్ళీ ఆయన తీసుకొని వచ్చి మళ్ళీ పాలు వేడి చేసి ఇవ్వాలి, అప్పుడు తాగుతాడు. మళ్ళీ చల్లగా అయిపోయాయి అంటే చల్లగా అయిపోయే వద్దు అంటాడు. అందుకోసమే మళ్ళీ ఇంకొకసారి వేడి చేయవలసి ఉంటుంది ఆ పాలని. ఇక్కడ అయితే అన్నం ఉడుకుతూ ఉంది. సో అన్నం ఉడికిపోయిందంటే వార్చేసుకోవడమే. ఇక్కడ అన్నం అయితే ఉడికిపోయింది ఆల్రెడీ. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకొని అన్నం వార్చడానికి రెడీ అవుతున్నాను. ఫస్ట్ ఈ గింజ అంతా కూడా కొంచెం వార్చేసుకుంటాను. వార్చుకొని ఇప్పుడు ప్లేట్ పెట్టుకొని పై వైపున ఇలా మెల్లమెల్లగా వంచుతూ ఉంటానన్నమాట. రైస్ ఎక్కువ కదా, రెండు పావుల కన్నా ఇంకా ఎక్కువ రైసే. అప్పుడు వాళ్ళైతే ఇంకా పెద్ద పెద్దవే వార్చేవారు, కానీ మనకి మరి అంతకన్నా అలవాటు ఉండదు కాబట్టి మ్యాక్సిమం ఒక మూడు పావులు కన్నా ఎక్కువ వార్చలేము. ఇంకా అంతకన్నా ఎక్కువైతే జాలి గిన్నె లాంటిది ఉంది, అందులోనే వేసేసుకోవచ్చు. ఇంకా ఈ పప్పులో అయితే ఉప్పు కారం ఇవన్నీ కూడా వేసి ఉంచుకుంటున్నాను, సాంబార్లో చేసుకోవచ్చు. ఇంకా ఇడ్లీ పెట్టేద్దామని ఒక పక్కన రెడీ అవుతున్నాను. ఇడ్లీ పిండి కూడా తెచ్చేసాను, ఇడ్లీ ప్లేట్లలో వేస్తున్నాను ఇక్కడ ఇడ్లీలు అయితే. ఇంకా చూసారు కదా, అన్నం అయ్యింది, టీ అయ్యింది, అన్నీ అయ్యాయి. కానీ ఈ దొండకాయ కూర ఇంకా అలా అవుతూనే ఉంది.
అందుకే నేను ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే బేగా అయిపోతుందని కుక్కర్లో పెట్టేస్తాను. కానీ కుక్కర్లో పెడితే మా ఇంట్లో కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. అందుకోసమనే ఈరోజు అయితే ఇలా వండుతున్నాను. ఇలా గనక వండానంటే మొత్తం టైం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. చూసారు కదా, ఇది ఎప్పుడు పెట్టాను అనుకున్నారు,
ఎగ్జాక్ట్లీ వన్ అవర్ ఈ కర్రీనే ఉంది స్టవ్ మీద. ఇంక ఒక పక్కన అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇడ్లీ అయిన తర్వాత సాంబార్ కూడా చేసేస్తున్నాను. సాంబార్ అంటే అదే పప్పుచారు. ఒక నాలుగు రేకులు అయితే పెట్టాను ఇక్కడ ఇడ్లీ. ఎంతమందికి సరిపోతే అంతమందికి సరిపోతుంది అనేసి, ఒకవేళ సరిపోకపోతే అప్పుడు మళ్ళీ పెట్టుకోవచ్చు. చెప్పాను కదా మీకు ఇందాక, మళ్ళీ మా వాడికి పాలు వేడి చేసి ఇవ్వాలి, లేకపోతే ఏడుస్తాడు అనేసి ఇక్కడ అదే పని చేస్తున్నాను. పాలు అయితే వేడి చేశాను. పాలు వేడి చేసిన తర్వాత ఇక్కడ నేను చట్నీలు కూడా వేడి చేసేసుకుంటున్నాను. నా దగ్గర నిన్న చేసిన చట్నీలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను, అవి వేడి చేస్తున్నాను అనమాట. ఇడ్లీ ఆల్రెడీ అయిపోయింది కదా, టైం కూడా ఎయిట్ అయిపోయింది. ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేయాలి, ఇంకొక అరగంటే ఉంది టైము. కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్లుంది, దగ్గరికి అయ్యింది. ఇంకొంచెం దగ్గరికి మగ్గనివ్వాలి. అలా సిమ్లో ఉంచి మగ్గితేనే బాగుంటుంది, లేదంటే ముక్కలు ముక్కల్లా ఉంటుంది, కసకసలు అంటాయి కదా అలా ఉంటుంది. అందుకోసమని అలా సిమ్లో పెట్టి వేయిస్తున్నాను. ఇప్పుడు చట్నీ కూడా వేడి చేసుకున్నాను కదా. ఇప్పుడు ముందుగా నేను పప్పు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. అందులో ఉప్పు కారం అవన్నీ కూడా వేసేసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకొని పలుచగా అయితే కలుపుకుంటున్నాను. వాటర్తో పాటు కొంచెం చింతపండు పుల్ల కూడా యాడ్ చేస్తాను.
ఇంక ఈ కర్రీ కూడా అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకా దించేసుకోవడమే, దగ్గరికి అయిపోయింది. ఇంకా అన్నం వండుకున్నాం కదా, ఆ అన్నాన్ని అయితే ఒకసారి స్టవ్ మీద పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ సాంబార్ కూడా మరుగుతూ ఉంది, ఒకసారి అలా కలిపేసుకుంటున్నాను. ఇంక ఈ కర్రీ కిందకు దించేసి ఒకసారి అన్నం అయితే అలా స్టవ్ మీద పెట్టేస్తున్నాను.
ఇక్కడ మనకి అన్నం అయిపోయింది, సాంబార్ కూడా అయిపోయింది, టిఫిన్ అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఈ సాంబార్లోకి అయితే ఒకసారి పోపు అయితే పెట్టేసుకుంటే అయిపోయినట్లే. ఆ తర్వాత పిల్లలిద్దరికి ఇడ్లీ వేసిస్తూ ఉంటే వాళ్ళు తింటూ ఉంటారు. అప్పుడు మనం క్యారేజ్ కట్టుకోవచ్చు, లేదంటే క్యారేజ్ కట్టేసిన తర్వాత అయినా సరే వాళ్ళకి టిఫిన్ పెట్టేసి మా పాపకి జడలు కూడా వెయ్యాలి. ఇంకా ఇది ఫస్ట్ అయితే పోపు పెట్టేసుకుంటున్నాను నేను. ఇక్కడ పోపు అంతా వేగిపోయింది. ఇప్పుడు ఇది అయితే పప్పుచారులోకి వేసేస్తున్నాను. వేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇంకా సాంబార్ కూడా రెడీ అయిపోయినట్లే. ఇంకా ఒక పక్కన అయితే వేడి నీళ్ళు పెట్టుకుంటున్నాను, పిల్లలు తాగడానికి, క్యారేజీలకి అన్నిటికీ కూడా, స్కూల్కి కూడా ఇవే వాటర్ పెడతాను. అందుకే వేడి చేస్తున్నాను. అసలుకే చలికాలం కదా, ఈ చలికాలంలో చన్నీళ్ళు అవి తాగామంటే
గొంతు నొప్పి, జలుబు, దగ్గు ఇవన్నీ కూడా వస్తాయి. అందుకే ఎవరైనా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే వేడి నీళ్ళు తాగడమే మంచిది. ఇంకా పిల్లలిద్దరికీ కూడా రెండేసి ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ పెట్టేసి వాళ్ళకి ఇచ్చామంటే తింటూ ఉంటారు.
రెండేసి ఇడ్లీ వేసి నేను ఆల్రెడీ చట్నీలు అయితే నిన్న బొంబాయి చట్నీ, కొబ్బరి చట్నీ చేశాను. ఆ రెండు కూడా కొంచెం కొంచెం వేసేస్తున్నాను. చట్నీలు అయితే నాకు వీలుని బట్టి చేసేస్తాను అనమాట. మార్నింగ్ టైంలోనే అంటే అవ్వదు కదా, ఒకవేళ అప్పుడు చేయకపోతే సింపుల్గా ఏదైపోతే మార్నింగ్ ఆ చట్నీ చేసేస్తాను. ఇలా చేస్తానంటే మా ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క చట్నీ కావాలి, అందుకోసమనే మ్యాక్సిమం ఎప్పుడు కూడా రెండు చట్నీలు ఉంటాయి. ఇంకా ఇడ్లీలు కూడా ప్లేట్లలో వేసి వాళ్ళకి ఇచ్చేసి వచ్చాను. వచ్చిన తర్వాత క్యారేజ్ అయితే కట్టేస్తున్నాను. ఇక్కడ నేను లంచ్ బాక్స్లోకి రైస్ అయితే వేసేస్తున్నాను. రైస్ వేసిన తర్వాత ఇంకా కర్రీ కూడా వేసేస్తున్నాను ఆ రైస్ మీద, దొండకాయ కర్రీని అయితే. దొండకాయ కర్రీ వేసిన తర్వాత బాటిల్స్లోనైతే పప్పుచారు వేసేస్తాను. చాలా వేడిగా ఉంది, ఇప్పుడే కదా ఆపాను పోపు పెట్టేసిన తర్వాత. ఇక్కడ ఉప్పు అది సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేశాను, సరిపోయిందంతా. ఇంకా పిల్లలకైతే బాటిల్స్లో వేసేస్తున్నాను ఆ పప్పుచారుని. వేసిన తర్వాత ఇంకా మనకి బ్రేక్ కూడా పెట్టాలి బ్రేక్ బాక్సుల్లో. ఈ బ్రేక్ బాక్సుల్లోకి బ్రేక్ పెట్టేసి ఇవి అయితే క్యారేజ్ బ్యాగుల్లో సర్దేసుకోవడమే. సర్దేసుకున్న తర్వాత స్కూల్ బ్యాగుల్లో బ్రేకు, వాటర్ బాటిల్, లేదంటే క్యారేజ్ బ్యాగ్లో పెట్టినా పర్లేదు వాటర్ బాటిల్. ఇంకా పిల్లలకి బ్రేక్ అయితే నేను జాంకాయ పెడుతున్నాను ఈరోజు. మా పిల్లలు స్కూల్లో maximum fruits, dry fruits, nuts ఇలాంటివే పెట్టాలి కానీ బిస్కెట్లు, మిక్సర్లు, జంతికలు, చేగోడీలు ఇలాంటివి పెట్టామంటే స్కూల్లో అస్సలు తిననివ్వరు. ఒకవేళ మనం పెట్టినా సరే వాళ్ళు తిననివ్వరు అక్కడ. మా చరణ్ అయితే ఏదో రకంగా టీచర్కి మస్కా కొట్టేసి తినేస్తాడు కానీ మా వరిస్త అయితే తినలేదు, తిరిగి ఇంటికే తీసుకొని వచ్చేస్తుంది అవి. అందుకోసమనే ఒకవేళ ఎప్పుడైనా బ్రేక్ ఫ్రూట్స్ అవి లేవని పెట్టినా సరే వాళ్ళు తిననివ్వరు అస్సలు. అందుకే నేను ఇంకా పెట్టడం మానేశాను. ఎప్పుడో సాటర్డే ఒక్కరోజు మాత్రం బిస్కెట్స్ని అలో చేస్తారు అంతే. ఇంక ఈరోజు సాటర్డే ఎలాగో జాంకాయ ఉంది కాబట్టి పెట్టేశాను.
ఇంక క్యారేజ్ కట్టేసి వచ్చాను కదా, ఇలా అయితే తింటూ ఉన్నారు. టీవీలో బొమ్మలు పెట్టామంటే మెల్లగా చూసుకొని తింటూ ఉంటారు. ఇంక మా పాపకైతే జడలు వేయలేదు ఈరోజు ఇంకానా. సో నేనైతే జడలు వేస్తూ ఉన్నాను, తను తింటూ ఉంది. టైం ఇప్పటికే ఎయిట్ దాటేసింది, అందుకోసమనే తిన్నప్పుడే ఇంకో పక్కన వేసేస్తున్నాను, లేదంటే టైం అయిపోతుంది. ఆ తర్వాత ఆటో కూడా వచ్చేస్తుంది కదా, అందుకోసమనే మరి ఇలాంటి గాబరా గాబరాగా చేయవలసి ఉంటుంది. ఇంక వంట ఒక పక్కన వెలిగి స్నానాలు రెడీ చేయడం ఇవన్నీ కూడా ఒక్కొక్క పక్కన అవుతూ ఉంటాయి. ఉదయాన్నే పనులంటే హడావిడి హడావిడి, చాలా టెన్షన్ వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి మనం ఒక పావు గంట లేట్ అయ్యామంటే లెగడం, ఈ పనులన్నీ కూడా పెండింగ్ అయిపోతాయి, ఇంకా టైంకి అవ్వవు. చాలామంది మదర్స్ ఇలాంటివి రోజు ప్రతి ఒక్కరు కూడా మ్యాక్సిమం ఇవన్నీ ఫేస్ చేస్తూనే ఉంటారు. అందుకే ఒక్కొక్కసారి కుదరలేనప్పుడు
సింపుల్గా అయిపోయే రైస్ రెసిపీస్ అయితే పెడతారు. ఇంక పిల్లల కోసం కాకపోయినా సరే మా హస్బెండ్కైనా క్యారేజ్ ఉండాలి కదా, అందుకోసమని ఇవన్నీ వండేయడం. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి కానీ ఉదయాన్నే వంట అయిపోతే తర్వాత అంతా కొంచెం రిలాక్స్గానే ఉండొచ్చు. లేదంటే వంట అవ్వలేదు అనుకోండి, అప్పుడు షాప్లోకి ఇంట్లోకి షాప్లోకి ఇంట్లోకి తిరుక్కుంటూ వంట చేయాల్సి ఉంటుంది. సో ఆ ప్రాబ్లం ఏమీ లేకుండా ఒకసారే చేసుకుంటే ఇంకా అన్నిసార్లు తిరగనవసరం ఉండదు, డబుల్ పని అయిపోతుంది. మనం రెండుసార్లు ఎప్పుడైతే వంట పెట్టుకున్నామో అప్పుడు డబుల్ పని అయిపోతుంది. అందులోనే చూసారు కదా, ఇప్పుడు మార్నింగ్ టిఫిను, మధ్యాహ్నంకి లంచ్, అది కాకుండా మళ్ళీ నైట్కి అయితే సపరేట్గా వండుకోవాల్సి ఉంటుంది. ఇంకా లంచ్కే రెండుసార్లు వండామంటే చాలా టైం వేస్ట్ అవుతుంది. ఈ టైంలో మనకి ఏదైనా వేరే వర్క్ ఏదైనా చేస్తే దానివల్ల మనకి అమౌంట్ అనేది వస్తుంది. అంటే టైలరింగ్ చేసినా ఇంకేదైనా చేసుకున్నా అమౌంట్ వస్తుంది కదా అని నా ఒపీనియన్. మీరేమంటారో చెప్పండి. ఇంక మా పాపకి ఒక జడ అయితే వేస్తాను, రెండో జడ తను టీవీ మిస్ అయిపోతుందని తిరగమంటే తిరగలేదు, అందుకే నించొని తింటుంది. నేనైతే కూర్చొని జడ వేస్తున్నాను. ఇంక వాళ్ళని పూర్తిగా రెడీ చేయడం అయిపోయింది. మా హస్బెండ్ అయితే ఆటో దగ్గర దింపేసి వస్తారు. ఇంకా వీళ్ళని ఇలా పంపించేసరికి మళ్ళీ వీళ్ళకైతే క్యారేజ్ కట్టాను. క్యారేజ్ కట్టేసి నేను గబగబా రెడీ అయిపోయి ఇంకా షాప్లోకి అయితే వచ్చేసాను అనమాట. టిఫిన్ అవన్నీ కూడా షాప్లోకే తీసుకొని వచ్చేసుకున్నాను. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత ఈ చీరలన్నీ కూడా నిన్న స్ట్రైట్గా చేసి పెట్టాను. వీటన్నిటికీ కూడా ఫాల్ వేయాలి ఈరోజు. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.